Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చి January third week of twenty twenty five అండి. సో మనం ఇంకా వింటర్ హాఫే దాటున్నాము యూకే క్లైమేట్కి. ఇక్కడ చూసారంటే స్ప్రింగ్ సీజన్ వచ్చి మనకి మోస్ట్లీ మార్చ్ అలాగా స్టార్ట్ అవుతుంది. కానీ మనం స్ప్రింగ్ సీజన్ వచ్చేంతవరకు మనం గార్డెనింగ్ చేయకూడదా అంటే లేదు. మనం ముందే వచ్చి ఈ స్ప్రింగ్ స్టార్టింగ్కి ఒక వన్ ఆర్ టూ మంత్స్ ముందే మనం ఏ ప్లాంట్స్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేసి ఒక స్కెడ్యూల్ లాగా వేసుకుని దానికి తగినట్టుగా ప్లాంటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ప్లాంట్స్ అనుకోండి, అది కొంచెం చిన్న సీడ్ నుంచి ఒక మొలక రావడానికే మనకు ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ వీక్స్ తక్కువ అవుతుంది. సో మనం స్ప్రింగ్ సీజన్ దాకా వెయిట్ చేసామనుకోండి, మనకి కరెక్ట్గా సమ్మర్లో ఫ్యూ డేసే ఉంటుంది, వెంటనే ఆటమ్ స్టార్ట్ అయిపోయి వెంటనే అన్ని ప్లాంట్స్ డ్రై అయిపోతుంది. సో అందుకనేసే మేము ఒక స్కెడ్యూల్ ప్రకారం ఇప్పుడు ఈ జనవరిలోనే కొన్ని సీడ్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. సో ఆ సీడ్స్ని ప్రస్తుతానికి మేము ఇట్లాంటి ఒక చిన్న పాట్లో ప్లాంట్ చేసి ఇండోర్లో పెడుతున్నామండి. ఇండోర్లో ఎవరైనా కూడా మీకు విండో కొంచెం సన్లైట్ ఉండే చోట్ల దీంట్లో తీసుకెళ్ళి పెట్టేస్తే సరిపోతుంది. సో దీంట్లో ఫస్ట్ ప్లాంట్ చేసి ఒక ఫ్యూ వీక్స్ వదిలారనుకోండి, కొద్దిగా పెద్ద సైజ్ వచ్చాక తర్వాత ఒక పెద్ద ప్లాట్కి మూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కానీ మనం డైరెక్ట్గా పోయి అవుట్డోర్లో నాటామనుకోండి, ఆ ప్లాంట్స్ అయితే అస్సలు సీడ్ నుంచి కొంచెం చిన్న ఇది కూడా రాదు. ఎందుకంటే చలికి అట్టే ఫ్రాస్ట్ అయిపోయి మొత్తం లోపలే ఆ సీడ్ అనేది డీకే అయిపోతుంది. సో అందుకనేసే ఫస్ట్ ఇండోర్లో ప్లాంట్ చేసుకుని కొంచెం పెద్ద సైజ్ వచ్చాక ఒక అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అలాగ వచ్చిందంటే తర్వాత మీరు తీసుకొచ్చి అవుట్డోర్లో అయితే ప్లాంట్ చేసుకోవచ్చు. సో ఈరోజు నేను ఏమేమి సీడ్స్ ప్లాంట్ చేయబోతున్నాను అంటే లేడీస్ ఫింగర్. లేడీస్ ఫింగర్లోనే ఒక టూ త్రీ డిఫరెంట్ వెరైటీస్ ఉంది, అది ప్లాంట్ చేయబోతున్నాను. కాశ్మీరీ చిల్లీ, ఇది మేము ఇంట్లోనే కలెక్ట్ చేసిన చిల్లీ సీడ్స్, సో ఇది ప్లాంట్ చేయబోతున్నాను. మళ్ళీ బ్రింజాల్, బ్రింజాల్లో చూసారంటే మనకి ఇండియా వాళ్ళకి బాగానే తెలిసి ఉంటుంది, బ్రింజాల్లో ఎన్నో వెరైటీస్ ఉంటుంది. సో మా దగ్గర ఆల్మోస్ట్ ఒక four five varieties brinjal seeds collect చేస్తున్నాను. సో అవే ప్లాంట్ చేయబోతున్నాను. సరే, ఇంకా ప్లాంట్ ప్లాంటింగ్ చేసేవాళ్ళు ముఖ్యమైన ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ప్రతి ఊరికి ఫ్రాస్ట్ డేట్ అనేసి ఒకటి ఉంటుంది. అది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా దొరుకుతుంది. మెయిన్గా ఈ కోల్డ్ కంట్రీస్లో యూకే, యూఎస్ ఇట్లాంటి నార్థన్ యూరోపియన్ కంట్రీస్లో ఉండే వాళ్ళు ఎవరైనా ప్లాంట్ చేసేసుకుంటే ఆ ఫ్రాస్ట్ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ frost date starting and ending అనేసి గూగుల్లో మీరు చెక్ చేస్తూ ఉంటుంది. అదే మంచి సీజన్ అనమాట గార్డెనింగ్కి. సో మనం ఈ ఫ్రాస్ట్ డేట్ వరకు ఏం చేయాలంటే ఈ ప్లాంట్స్ అనేవి ఇండోర్లో మనం అయితే కాపాడుకుంటూ రావాలి. సో మన సీడ్ ఇప్పుడు దీంట్లో వేసి ఒక ఫ్యూ వీక్స్ తర్వాత కొంచెం చిన్న హైట్ వస్తే కూడా వచ్చేసింది చెట్టు అనేసి వెంటనే బయట తెచ్చి పెట్టేయకూడదు. ప్లాంట్ అయితే ఇమీడియట్గా డ్రై అయిపోతుంది. సో మీరు ఆ ప్లాంట్ గ్రోత్ చూసి దానికి తగినట్టుగా ఇండోర్లోనే దీనికంటే ఇంకా కొంచెం పెద్ద సైజ్ పాట్కి మూవ్ చేయడము, అలా రీపాటింగ్ చేసుకుంటా ఉండాలి. వన్స్ ఆ ఫ్రాస్ట్ డేట్ ఎప్పుడు అనేసి మీరు కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ ఫ్రాస్ట్ డేట్ తర్వాత మీరు అవుట్డోర్కి మూవ్ చేస్తే ప్లాంట్స్ గ్రోత్ అనేది బాగుంటుంది. సరే, ఇప్పుడు మనం ఈ ఇండియన్ వెజిటబుల్స్ ప్లాంటింగ్ స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ బెండకాయతో స్టార్ట్ చేస్తానండి. బెండకాయల్లో చూసారంటే మనకి రెగ్యులర్గా మనం ఈ గ్రీన్ కలర్ బెండకాయలు మాత్రమే మనం చూసుంటాము. బట్ ఈ బెండకాయల్లో కూడా చాలా కలర్ఫుల్ వెరైటీస్ ఉంది. నేను ఆన్లైన్లో కొన్ని చోట్ల చూశాను. పర్పుల్ కలర్ బెండకాయ, అలా చాలా వెరైటీస్ చూడడానికే చాలా బాగుంది. బట్ ప్రస్తుతానికైతే నేను ఈ గ్రీన్ కలర్ బెండకాయ ఉంది, సో అవే ప్లాంట్ చేస్తున్నాను. సో ఇదే బెండకాయ సీడ్స్, ఇది ఒక వెరైటీ. సో ఇట్లాంటి చిన్న పాట్కి మనకి ఒక రెండు రెండు సీడ్స్ పెడితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇట్లాంటి చిన్న పాట్స్లో నేను ఆల్రెడీ మట్టి, పెర్లైట్ రెండు కలిపి రెడీగా చేసేసాను. ఈ పెర్లైట్ అనేది ఎలా చేయాలో ఆల్రెడీ నేను ఇంకొక వీడియో మా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, డౌట్ ఉంటే చూడండి. ఇప్పుడు చూడండి, ఈ చిన్న పాట్లో ఆల్రెడీ నేను ఒక చిన్న హోల్ లాగా పెట్టున్నాను. సో దాంట్లో లైట్గా లోపల ఒక టూ సీడ్స్ వేసి క్లోజ్ చేస్తే సరిపోతుంది. బెండకాయలు మనకి చిన్నప్పుడు చెప్పుంటారు తింటే మ్యాథమెటిక్స్ బాగా వస్తుంది అనేసి. అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు కానీ, బట్ మనకి జనరల్గా ఈ ఈ మోకాల నొప్పులు ఇదంతా రాకుండా అయితే డెఫినెట్లీ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇండియన్ వెజిటబుల్స్ అన్నిటికీ ఏదో ఒక మెడిసినల్ వాల్యూ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఈ బెండకాయ సీడ్స్ ఇది. సో దీన్ని తినడం వల్ల ఈ ఈ మోకాల నొప్పి, ఈ కీళ్ళ నొప్పులు వాటికంతా చాలా మంచిది అంటారు. ఇది మనం కాస్ట్లీగా మనం అంతా మనం వెజిటబుల్ షాప్లో వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇట్లాగా సింపుల్ పద్ధతులు ఇదంతా ఈజీగా గ్రో అయ్యే వెజిటబుల్స్. బెండకాయ అనేది ఇండియన్ క్లైమేట్కి అంతా చాలా బాగా గ్రో అవుతుంది. చిల్లీస్ కానీ బెండకాయలు, ఈ బ్రింజాల్స్ అంతా ఇండియాలో బాగా గ్రో అవుతుంది. ఇది వచ్చి కాశ్మీరీ చిల్లీ సీడ్స్. సో ఇవి ప్లాంట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ బ్రింజాల్ ప్లాంట్ చేస్తున్నామండి. ఇది బ్రింజాల్ రౌండ్ వెరైటీ. సో ఈ బ్రింజాల్ సీడ్స్ చూడండి. సో దీన్ని ప్లాంట్ చేస్తున్నాను.
ఇంతకుముందు చూసింది బ్రింజాల్ పర్ప్ స్ట్రైప్స్ వెరైటీ, ఇది brinjal purple round variety. So ఈ సీడ్ ప్లాంట్ చేస్తున్నాము. ఇది వచ్చి బ్రింజాల్ పర్పుల్ లాంగ్ వెరైటీ, పొడుగు వంకాయలు అంటారు కదా అది. నెక్స్ట్ వచ్చి బాగా ఫేమస్ గుత్తి వంకాయ. సో దీంట్లో గుత్తి వంకాయ సీడ్స్ ప్లాంట్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చి బ్రింజాల్ గ్రీన్ కలర్ లాంగ్, పొడుగు గ్రీన్ పొడుగు బ్రింజాల్ వెరైటీ. నెక్స్ట్ ప్రస్తుతానికి ఇది పొడుగు గ్రీన్ వంకాయ బట్ విత్ లైన్స్. సో ప్రస్తుతానికి జనవరిలో ఇదే పెడుతున్నాము. నేను ఈరోజు ఈ బ్రింజాల్, ఈ బెండకాయలు, చిల్లీస్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, నార్మల్గా ఈ ప్లాంట్స్, ఈ బెండకాయ కానీ వంకాయ కానీ పెరగాలంటే ఆల్మోస్ట్ మనకి ఒక ట్వెల్వ్ వీక్స్ ఇండోర్లో కాపాడాలండి. సో మనం ఇష్టానికి మనకి నచ్చినట్టుగా ప్లాన్ చేసుకునే దానికైతే అవకాశం లేదు. సో ఇలాగ ఒక స్కెడ్యూల్ లాగా వేసుకుని మనకి ఫ్రాస్ట్ డేట్ ఎప్పుడు అదంతా చూసుకుని దానికి తగినట్టుగా ప్లాన్ చేసుకోవాలి. సో ఈ ఇది నేను చెప్పాను కదా, ఇది ట్వెల్వ్ వీక్స్ మన ఇండోర్లో భద్రంగా కాపాడాలి. దాని తర్వాత నేను అవుట్డోర్కి మూవ్ చేయాలి. మనం లాస్ట్ ఇయర్ గార్డెనింగ్ సీజన్లో చూసినట్టయితే మేము ఈ ప్లాంట్స్ అంతా కొంచెం టువర్డ్స్ ఎండ్ ఆఫ్ స్ప్రింగే స్టార్ట్ చేసాము. కాబట్టి హార్వెస్టింగ్ సమయానికి కొద్దిగే ఈ కాయలు అనేది వచ్చింది. జనరల్లీ చూసినట్టయితే ఈ బెండకాయ కానీ బ్రింజాల్ కానీ చిల్లీస్ ఇవంతా బాగా ట్వెల్వ్ వీక్స్ దాకా ఇండోర్లోనే పెంచాలి కాబట్టి మేము ఇప్పుడు ఎర్లీగా ప్లాన్ చేసాము. సో ఇయర్ అయితే ఇది టైమింగ్గా బాగా చేస్తున్నాం కాబట్టి హార్వెస్ట్ చాలా బాగా వస్తుందనేసి అనుకుంటున్నాను పాజిటివ్లీ. సో దీని గురించి రెగ్యులర్ అప్డేట్స్ ఎలా పెరుగుతుంది అనేసి కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ పెడతా ఉంటాను. సో నేను నెక్స్ట్ వీక్ అయితే ఈ టొమాటో ప్లాంట్స్ అన్నీ హార్వెస్ట్ సీడింగ్ అది స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నాను. సో మీకు అప్డేట్స్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను.
సో నెక్స్ట్ వీక్ అయితే టొమాటో సీడ్స్ అన్నీ ప్లాంట్ చేస్తాం అనుకుంటున్నాను. సో అదండి ఈరోజు మన ఈ ప్లాంటింగ్ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మర్చిపోకుండా లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.